నమస్తే అండి, నా పేరు నాగేంద్ర, వెంకటేపల్లి విలేజ్, శాంతిపురం మండల్, కుప్పం తాలూక్, చిత్తూరు డిస్టిక్. మాకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ద్వారా APMIP ద్వారా మాకు 90% సబ్సిడీతో ప్రభుత్వం డ్రిప్ పరికరాలు సకాలంలో అందించి మాకు సహకరించారు. మాకున్న మా 3 ఎకరాల పొలంలో 1 ఎకరా జుకినీ వేశాను. ఈ జుకినీ వచ్చి ఇటలీ దేశానికి సంబంధించినటువంటి మొక్క ఇది. ఈ మొక్కలో వచ్చి 2 రకాలు ఉంటాయి. ఒకటి వచ్చి గ్రీన్ కలర్ వస్తుంది, రెండోది వచ్చి ఎల్లో వచ్చింది. ఎల్లో కూడా కొద్దిగా వేసాము. దీని కాయలు వచ్చేటప్పటికి సాలాడ్స్లో కర్రీసు వాడుతున్నారు. డ్రిప్ ఇవ్వడం వల్ల ఇంతకు ముందు అయితే మేము సేద్యం సరిగా చేయలేకపోయేవాళ్ళం. ప్రభుత్వం వారు డ్రిప్ ఇచ్చిన తర్వాత నాకున్న 3 ఎకరాల పొలంలో ఈ కలుపు నివారణ కానీ, ఈ మల్చింగ్ వేసుకోవడం కానీ బాగా నీట్గా చేసుకోగలుగుతున్నాము. ఈ డ్రిప్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఫర్టిలైజరు సమయానికి వదులుకుంటున్నాం. ఈ కలుపు వల్ల కూలీలు ఖర్చులు తగ్గాయి. కాబట్టి మాకు డ్రిప్ ద్వారా చాలా మేలే జరిగింది. డ్రిప్ వేసుకోవడం వల్ల మునుపు మూటల సల్పెంట్లు తెచ్చి సకాలంలో వాడేవాళ్ళం కాదు. ఇప్పుడైతే 13-0-45 కానీ, 222 కానీ, 19 కానీ సకాలంలో మొక్కకు కావాల్సినటువంటి పోషక ఎరువులన్నీ కూడా డ్రిప్ ద్వారా, డ్రిప్ ఉంది కాబట్టి మేము దాన్ని సకాలంలో వేసుకుంటున్నాం. కాబట్టి ఖర్చు తగ్గింది మాకు. ఈ జుకినీ వచ్చి శీతాకాలం పంట. ఈ మంచులకు కానీ చలికాలం కానీ ఇది బాగా వస్తుంది. కాబట్టి ఇది చలికాలంలో వేసుకోవడం వల్ల మనకు బాగా దిగుబడి వస్తుంది. ఈ జుకినీ మార్కెటింగ్ వచ్చేటప్పటికి ఎకరాకు 25 నుంచి 30 వేల రూపాయలు ఖర్చు వస్తుంది. మేము ఇప్పుడు దాదాపు 1.5 టన్ను తీసుకున్నాము. ఇంకా 4 కటింగ్లు మాత్రమే అయినాయి కాబట్టి ఇంకా దీంతో దాదాపు నాకు తెలిసి 4 టన్నుల దాకా రావచ్చు. మాకు ఇప్పుడు దాకా ఒక 40,000 వచ్చింది. కాబట్టి ఇది మా దగ్గర అయితే 25 నుంచి 40 దాకా, 40, 45 దాకా కూడా తీసుకుంటున్నారు. మా మాల్స్ వాటిల్లోకి వెళ్ళేటప్పటికి 120 రూపీస్ దాకా అమ్ముతున్నారు. మాకు APMIP ద్వారా 90% సబ్సిడీతో డ్రిప్ పరికరాలు అందించినటువంటి అధికారులకు మరియు రాష్ట్ర ప్రభుత్వానికి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. కుప్పం నియోజకవర్గం ఎమ్మెల్యే, రాష్ట్ర ముఖ్యమంత్రి వార్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. నమస్కారం.